hyderabad biryani ఎంత పాపులరో మనందరికీ తెలుసు. అలాగే hyderabad లో ఇరానీ చాయ్ కూడా చాలా ఫేమస్ అని అందరికీ తెలిసిందే. చాయ్ ఎక్కడ స్టార్ట్ అయింది, దీని హిస్టరీ ఏంటి, ఎన్ని రకాల టీస్ మనకి అవైలబుల్ ఉన్నాయి hyderabad లో, వీటన్నింటి గురించి ఈరోజు మనం రెహమాన్ గారిని అడిగి తెలుసుకుందాం.
సో tea లేదా చాయ్ ఈ రెండు పదాలు దగ్గర దగ్గరగా కనిపిస్తాయి. వీటి వెనకాల కొంత చరిత్ర ఉంది. సముద్రం ద్వారా ఎక్కడెక్కడైతే టీని ప్రవేశపెట్టారో ఆ ప్రాంతాల్లో దాన్ని tea అంటారు.
ఓ
భూమి ద్వారా అంటే ట్రావెలర్స్ ద్వారా, వర్తకుల ద్వారా భూమి మార్గంలో ఎక్కడెక్కడ tea వచ్చిందో దాన్ని చాయ్ అంటారు అనమాట. సో అందుకని మనకి ఉత్తర భారతదేశం మొత్తం చాయ్ అని ఎక్కువ వినిపిస్తుంది.
చాయ్
కానీ దక్షిణ భారతదేశం వచ్చేసరికి అది సముద్రం రూట్లో వచ్చింది కాబట్టి tea అనే పదం ఎక్కువ అక్కడ వినిపిస్తుంది అనమాట.
ఓకే ఓకే చాయ్ అనేది ఉర్దూ వర్డ్ అనమాట కదా?
చహా, లైక్ యా చాహ చాలా అక్కడి నుంచి వస్తుంది అది.
చా చాహా, ఓకే. కోరిక.
చాయ్ అనేది అది దాని ఎటిమాలజీ తీసుకుంటే.
ఓకే ఓకే.
సో హిస్టరీలోకి వెళ్తే మనం కొంచెం hyderabad లో దొరికే చాయ్ ప్రధానంగా ఇరానీ స్టైల్లో తయారు చేస్తారనమాట. అది చాలా పెద్ద కాంప్లికేటెడ్ ప్రాసెస్. మనం మామూలుగా tea అనగానే ఏంటి ఇళ్లలో చేసేది పాలు, పాలల్లో కొంచెం డికాషన్ కలుపుకుని తాగేస్తాం.
tea పొడి వేసేసి
అంటే నీళ్ళు, tea, పాలు, పంచదార, అంతటితో tea అయిపోతుంది.
పాలు.
irani tea పాపులర్ tea ఏంటంటే ఇరానీ టీని ఒక పెద్ద బాండలిలో ఎక్కువ నీళ్లు పోసి బాగా మరిగించి ఆ మరగబెట్టిన డికాషన్ని తీసుకుంటారనమాట. అంటే టీలో ఉన్న సత్వం మొత్తం నీళ్ళలోకి వచ్చేస్తుంది. tea ఫ్లేవర్, tea లీవ్స్లో ఉన్న కంప్లీట్ ఫ్లేవర్ డికాషన్కి ట్రాన్స్ఫర్ అవుతుంది. తర్వాత దాంట్లో ఈక్వల్ అమౌంట్ ఎంత డికాషన్ ఉందో అంత అమౌంట్ పాలు కలుపుతారు, పంచదార కలుపుతారు. వీటికి తోడుగా ఆ డికాషన్ని ఫ్లేవర్ చేయడానికి అందులో సాఫ్రన్ కలపచ్చు, కుంకుమ పువ్వు, యాలకులు కలుపుతారు, ఇలాచీ, కొన్నిసార్లు జింజర్ లేదా అల్లం లేదా దాల్చిని కూడా కలుపుతారు అనమాట, సిన్నమన్. ఇవి కాక irani tea లోపల స్పెషల్గా ఖోవా అంటే పాల క్రీమ్ని కొంచెం కలుపుతారనమాట. అది పా మిల్క్ సాలిడ్స్ ఖోవా అంటే ఆ థిక్నెస్ కోసం.
థిక్నెస్ కోసం.
సో మనకి irani tea, irani chai తాగినప్పుడు ఒక రకమైన స్పెషల్ క్రీమీ టెక్స్చర్ తెలుస్తుంది తాగేటప్పుడే మనకి. ఇది ప్రిపరేషన్లో ఉండే ప్రాసెస్ ఇది. అందువల్ల పెద్ద పెద్ద ఇరానీ కేఫుల్లో మాత్రమే ఇది చేయటం కుదురుతుందన్నమాట.
ఓకే.
ఇళ్లలో తయారు చేసుకుంటే ఆ పాళ్ళు ఇవన్నీ సరిపోవటానికి, ఆ పర్ఫెక్ట్ టెక్స్చర్ రావటానికి చాలా కష్టం అవుతుంది.
అసలు ఈ హిస్టరీ ఏంటి, అసలు ఈ tea ఎక్కడ స్టార్ట్ అయింది, అది మన hyderabad కి ఎలా స్ప్రెడ్ అయింది?
సో tea మొట్టమొదటిగా ఒక రెండు వేల ఏళ్ల క్రితమే చైనాలో మొదలుపెట్టారనేది ఒక కథనం అయితే మనకి తెలుస్తుంది.
మ్మ్.
hyderabad కి tea వచ్చింది ఇరానియన్ ఇరాన్ నుంచి, పర్షియా నుంచి వలసగా వచ్చిన వాళ్ళ వల్ల.
మ్మ్.
hyderabad కి రెండు విధాలుగా పర్షియన్స్ వచ్చారనమాట. ఒకళ్ళు గుజరాతీ మాట్లాడే పార్సీ ఇరానియన్స్, పర్షియన్స్.
ఓకే. మ్మ్.
వాళ్ళు వ్యాపారాలు చేసుకున్నారు. వ్యాపారాలు ఏర్పాటు చేసుకొని వాళ్ళు ముంబై సెంటర్గా ఉండి hyderabad నుంచి కొన్ని పనులు చేసుకున్నారు. అక్కడితో అయిపోయింది. వాళ్ళు ఎక్కువ స్థాయిలో కూడా hyderabad కి రాలేదు.
మ్మ్.
కొందరు ముస్లిం పర్షియన్స్ ఇరాన్ నుంచి మొదట బాంబే వచ్చి, బాంబే నుంచి పూణే మీదుగా hyderabad వచ్చి ఇక్కడ స్థిరపడ్డారు. స్థిరపడ్డాక వాళ్ళకి వాళ్ళ హోమ్ సిక్నెస్ లాంటిది ఒకటి వచ్చేసింది అనమాట. వాళ్ళకి ఇరాన్ లోపల ఏమేమి దొరికేవో అవన్నీ కూడా ఇక్కడ దొరకాలి అనే ఒక దృష్టి పెట్టుకొని అక్కడ ఉండే ఇరానీ కేఫ్లని ఇక్కడ రెప్లికేట్ చేసుకున్నారనమాట.
మ్మ్.
సో ఒక ఇరానీ కేఫ్ లోపల tea దొరుకుతుంది, టీతో పాటు బిస్కెట్స్, రకరకాల అకంపెనిమెంట్స్ ఉంటాయి అన్నమాట, లైక్ సమోసాలు దొరుకుతాయి.
మ్మ్. ఓకే.
సో ఒరిజినల్ ఇరానీ కేఫే లోపల tea, టీతో పాటు మటన్ సమోసాస్, బిస్కెట్స్ దొరికేవి.
మ్మ్.
వాటికి తోడు ఇక్కడ hyderabad లో స్పెషల్గా ఉస్మానియా బిస్కెట్, లుఖ్మీ, తర్వాత ఖజూర్, ఇంకా ఆనియన్ సమోసా, ఆలూ సమోసా ఇవి సర్వ్ చేయటం మొదలుపెట్టారనమాట.
మ్మ్. మ్మ్. ఓకే. మ్మ్. మనం అంటాం చిన్న సమోసా, పెద్ద సమోసా అని.
అయితే ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే, ఒక చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్, బ్రిటిష్ రెసిడెంట్స్ hyderabad లో ఉండేవాళ్ళు.
మ్మ్.
నిజాం ప్రభుత్వం అని మనం అనుకుంటాం కానీ పూర్తిగా ఇక్కడ ఉండే జనాల సంబంధించిన గవర్నెన్స్ పూర్తిగా ప్రభుత్వం పూర్తిగా నిజాం చేతుల్లో లేదు.
మ్మ్.
బ్రిటిష్ వాళ్ళు ఉంటూ, బ్రిటిష్ వాళ్ళ అధీనంలో ఉంటూ నిజాం పాలన జరిగేది. సో కొన్ని నియమాలు, కొన్ని రూల్స్ బ్రిటిష్ వాళ్ళు కూడా లోకల్ వాళ్ళ మీద ఇంపోజ్ చేసేవాళ్ళు.
మ్మ్. ఓ.
ఇక్కడ వాళ్ళు కళ్ళు తాగటం, సారాయి కాసుకొని తాగటం, వాటి వల్ల చాలామంది ప్రాణాలు కోల్పోవటం అనేది బ్రిటిష్ రెసిడెంట్స్ గమనించి దాదాపు ఆ రోజుల్లోనే ఐదు కోట్ల రూపాయల వ్యయం అయినప్పటికీ అప్పటికప్పుడు ఒక ఫర్మానా జారీ చేసి పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరంలో సెప్టెంబర్ మాసంలో మొత్తం నూట యాభై ఇరానీ కేఫ్లు తెరిపించాడు.
మ్మ్. ఓ.
బ్రిటిష్ రెసిడెంట్ నిజాంతో ఒక ఫర్మానా జారీ చేయించి పంతొమ్మిది వందల పదిహేడులో ఇరానీ కేఫ్లని కావాలని తెరిపించారు.
బ్రిటిష్ కాలం.
దాంట్లో ఉద్దేశం ఏంటంటే ఇక్కడ ప్రాంతీయంగా లోకల్గా ఉన్న ప్రజలు సారాయి కళ్ళు లేదా ఆల్కహాల్ ఇవి కన్జ్యూమ్ చేయకుండా tea కన్జ్యూమ్ చేయటం మొదలు పెడితే వాళ్ళకి ఆ అలవాటు తప్పిపోయి టీకి అలవాటు పడి వాళ్ళు ఆల్కహాల్ వైపుకి వెళ్ళరు అనే ఉద్దేశంతో మొదలుపెట్టారనమాట.
మ్మ్. ఓ. మ్మ్.
ఆ ఉద్దేశం మంచిదో చెడో ఈరోజు మనకి hyderabad కి ఒక చిహ్నం hyderabad chai అయిపోయిందనమాట.
మ్మ్.
ఉదయాన్నే మీకు ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు tea తాగుతారు, సాయంత్రం కొంచెం ఆట విడుపుగా ఒక బ్రేక్ తీసుకొని చాయ్ తాగుతారు.
మ్మ్. రిఫ్రెష్మెంట్ కోసం. మ్మ్.
ఆ చాయ్ తాగటంతోనే అయిపోదు, చాయ్తో పాటు సమోసా, చాయ్తో పాటు ఉస్మానియా బిస్కెట్ తీసుకుంటారు, నలుగురు ఫ్రెండ్స్ కలిసి డిస్కషన్స్ పెట్టుకుంటారు.
ఏదైనా నలుగురు కలిస్తే, ఫ్రెండ్స్ కలిసిన చాయ్. మ్మ్. మ్మ్. మ్మ్.
సో చాయ్ తాగడం అనేది కేవలం చాయ్ తాగడమే కాదు, దాంతో పాటుగా చాలా పనులు జరుగుతాయి అన్నమాట.
మ్మ్. సో ఈ hyderabad irani chaiకి ఆ స్పెషాలిటీ ఏంటి? ఆ స్పెషాలిటీ.
సో ఇందాక మనం చెప్పుకున్నట్టు హైదరాబాదీ irani tea లోపల సమపాళ్లలో పాలు డికాషన్ ఉంటుంది.
మ్మ్. మ్మ్.
దాంతోపాటు డికాషన్ తయారు చేసేటప్పుడు అందులో స్పైసెస్ కొన్ని యాడ్ చేస్తారనమాట. అల్లం లేదా సినమన్, దాల్చిన చెక్క.
మ్మ్. మ్మ్.
సో మీకు హైదరాబాదీ చాయ్ లోపల ఉండే ప్రధాన డిఫరెన్స్ ఏంటంటే మిగతా చోట్ల ఉన్న చాయ్ కన్నా డికాషన్ పాలు సమపాళ్లలో ఉంటాయి.
మ్మ్.
డికాషన్ తయారు చేసేటప్పుడే అది చాలా ఎక్కువసేపు కాచి తయారు చేస్తారు. అందువల్ల టీలోని సారమంతా కూడా ఆ టీ ఆకుల్లో tea ఆకుల్లో ఉన్న సారమంతా కూడా డికాషన్లోకి దిగిపోతుంది. అందువల్ల దానికి కొంత బిటర్ టేస్ట్ వస్తుంది, కొంత చేదుతనం ఉంటుంది.
మ్మ్.
దాన్ని తగ్గించడం కోసం హైదరాబాదీ tea లోపల మీరు గమనిస్తే ఎక్కువ పంచదార ఉంటుంది.
మ్మ్.
వీటికి తోడు పాలు డికాషనే కాకుండా పంచదారే కాకుండా tea లోపల కొంచెం కోవా వేస్తారు.
మ్మ్.
అంటే పాల తో తయారు చేసిన మిల్క్ సాలిడ్స్తో తయారు చేసిన పదార్థం. దానివల్ల టీకి ఒక క్రీమీ టెక్స్చర్ వస్తుందన్నమాట. సో అందువల్ల hyderabad tea స్పెషల్.
మ్మ్.
సో ఎక్కువ తీయగా ఉంటుంది, క్రీమీ టెక్స్చర్ ఉంటుంది, డికాషన్ నుంచి వచ్చే చేదుతనం మనకి తెలియదు, పాలు సమపాళ్లలో ఉండటం వల్ల ఎసిడిటీ ఇలాంటివి రాకుండా ఉంటుంది.
మ్మ్.
సో hyderabad tea స్పెషాలిటీ అది అనమాట.
ఓకే. ఇక్కడ నేను విన్నది ఏంటంటే irani chai అనేది మొదట్లో ఓన్లీ డికాషన్తోనే చేసేవాళ్ళు, మిల్క్ మిక్స్ చేసేవాళ్ళు కాదని విన్నాను.
సో భారతదేశం వచ్చాక కొన్ని మార్పులు జరిగాయి.
కరెక్టే?
మొదట అది ముంబైకి వచ్చింది, ముంబై నుంచి పూణే, పూణే నుంచి hyderabad.
మ్మ్.
ఈ క్రమంలో మనకి ఇరానీ కేఫ్లు hyderabad లో వచ్చి స్థిరపడ్డాయి.
మ్మ్.
ఆ క్రమం లోపలే పాలని డికాషన్లో కలపడం అనే ఒక అలవాటుగా మారిపోయింది.
అలవాటు చేసుకో. ఓకే. సో మన hyderabadలో irani chai కాకుండా ఇంకా ఎలాంటి ఫ్లేవర్స్, ఏ టైప్ ఆఫ్ చాయ్ దొరికే ఛాన్సెస్ ఉన్నాయి?
ఈ మధ్య గ్లోబలైజేషన్ వల్ల అవ్వచ్చు లేదా ఎంటర్ప్రైజింగ్ వల్ల అవ్వచ్చు, మనకి hyderabadలో రకరకాల టీలు అమ్మే ప్లేసెస్ వచ్చేసాయి అన్నమాట.
మ్మ్. మ్మ్.
సో ఫ్రాంచైజీ మోడల్ లోపల లేదా వీళ్ళంతటి వీళ్ళుగా కొందరు సొంతంగా ఇన్నోవేటివ్గా కొంచెం చేయాలనేసి, సో అక్కడ మీకు irani chai కాకుండా రకరకాల టీస్ దొరుకుతాయి.
కొత్త ఫ్లేవర్లు ఏవి ఒకటి తయారు చేస్తారు. మ్మ్.
వాళ్ళు అక్కడ ప్రధానంగా irani tea అనగానే లేదా ఇరానీ కెఫేలో దొరికే చాయ్ అనగానే ఏం చేస్తున్నారంటే దమ్ tea చేస్తున్నారనమాట.
మ్మ్.
అంటే వాళ్ళు ప్రెషర్ కుక్ చేస్తున్నారు టీని, ప్రెషర్ కుక్ చేసి డికాషన్ తయారు చేసి దాన్ని వాడుతున్నారు.
మ్మ్.
అది ఆల్మోస్ట్ సిమిలర్ టేస్ట్ వస్తుంది ఇరానీ కేఫ్లో దొరికే టీకి. దాంతో పాటుగా మీరు గమనిస్తే వాళ్ళ దగ్గర మసాలా tea ఉంటుంది, ఇలాచీ tea అని విడిగా అమ్ముతున్నారు.
మ్మ్.
ఇలా మీకు ఒక పది పదిహేను రకాల టీలు దొరుకుతున్నాయి అన్నమాట.
ఇంకోటి ఏదో ఒక చిన్న పాట్లో వేసిస్తుంటాడు.
కుల్లడ్ చాయ్ అని ఇస్తారు, అది కోల్కతా స్టైల్.
మ్మ్. మ్మ్.
సో కోల్కతాలో tea అమ్మేటప్పుడు వాళ్ళు కుండ చిన్న ముంత టైప్ కప్ లోపల tea పోసిస్తారు.
అంతేనా? మ్మ్.
ఆ మట్టి కుండలో వేయడం వల్ల ఏమవుతుందంటే ఆ మట్టి ఫ్లేవర్ కూడా కలిసి టీకి ఒక రక కొత్త రకమైన రుచి మనకు వస్తుందన్నమాట.
మ్మ్. టేస్ట్ మారు. మ్మ్.
అది అవి కూడా చాలా విరివిగా వచ్చేసాయి ఇప్పుడు.
మ్మ్.
ప్రధానంగా అవి అయితే మమతా బెనర్జీ రైల్వే మినిస్టర్ అయ్యాక రైల్వే స్టేషన్స్ లోపల మీకు కుల్లడ్ tea రావటం మొదలైంది. ఇప్పుడు కుల్లడ్ చాయ్ అనేది ఒక స్పెషల్ tea అయిపోయిందనమాట.
tea అయిపోయింది. మ్మ్.
కొన్ని స్పెసిఫిక్ రెస్టారెంట్స్లో, స్పెసిఫిక్ tea షాప్స్లో మనకు అది దొరుకుతుందన్నమాట.
మ్మ్. అంటే కాశ్మీరీ tea అని చెప్పి అవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్.
తర్వాత మీకు డికాషన్లలో కూడా రకరకాలు దొరుకుతాయి అక్కడ.
మ్మ్.
సో తులసితో లేదా దాల్చినీతో లేదా హిబిస్కస్ tea దొరుకుతుంది, రోజ్ tea దొరుకుతుంది, శంఖపుష్పి tea దొరుకుతుంది బ్లూ కలర్ లోపల.
మ్మ్. ఓకే.
ఈ స్పెషాలిటీస్ అన్నీ కూడా ఈ ఫ్రాంచైజీస్ రావటం వల్ల దొరికాయి. తర్వాత కాంటినెంటల్ రెస్టారెంట్స్లో మీకు ఎలాగో British Earl Grey tea tea ఇలాంటి టీలు దొరుకుతున్నాయి అన్నమాట.
ఆ.
సో వెస్టర్నర్స్ ఎలాంటి tea తాగుతారు అలాంటివి కూడా మనం ఈరోజు hyderabadలో టేస్ట్ చేయొచ్చు, వాటికి కూడా పాసిబిలిటీ ఉంది.
మ్మ్. మ్మ్.
ఇరానీ కెఫేలతోనే మనం అయిపోకూడదు అనమాట.
ఓకే. అప్పుడు ఎక్కడ చూసినా hyderabadలో మనకి ఇరానీ కేఫ్లు కనిపిస్తుండే. ఈ మధ్య ఎక్కడ మనకి అసలు కేఫ్ల జాడే చాలా తగ్గిపోతుంది. రాను రాను కేఫ్లు తగ్గిపోతున్నాయి. అసలు రీజన్స్ ఏమై ఉండొచ్చు దీనికి?
సో ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ఒకానొక పీరియడ్లో పంతొమ్మిది వందల పదిహేడులో ఫర్మానా జారీ చేశాక నూట యాభై కెఫేలు ప్రభుత్వం ద్వారా అప్పట్లోనే ఐదు కోట్లు ఖర్చు చేసి పెట్టించారు.
మ్మ్.
అవి దినదినాభివృద్ధి చెంది అరవై లోపల hyderabad లోపల tea ఒక అలవాటు అయిపోవటం వల్ల, tea ఒక చాయ్ తాగుతూ చర్చలు పెట్టుకొని జనాలు ఒక చోట గుమికూడటం వల్ల, ఇలాంటి పరిస్థితులు ఏర్పాటు అవటం వల్ల ఏ వీధి చివరన చూసినా ఒక ఇరానీ కేఫ్ ఉండేదన్నమాట.
అవును.
ఇరానీ కేఫ్ అంటే కేవలం tea అమ్మే అంగడితో ఆగిపోయేది కాదు, అదొక బిజినెస్ ఎన్వైర్న్మెంట్ క్రియేట్ చేసేది, మీటింగ్ పాయింట్ క్రియేట్ చేసేది.
మ్మ్, మ్మ్. మీటింగ్ పాయింట్ లాగా. మ్మ్.
అక్కడ చర్చోపచర్చలు జరిగేవి జనాల మధ్యలో.
మ్మ్.
అరవైల టైం వచ్చేసరికి మొత్తం hyderabadలో మూడు వందల యాభై ఇరానీ కేఫ్లు ఉండేవని ఒక అంచనా ఉందన్నమాట.
మ్మ్. మ్మ్.
ఈరోజు చూసుకుంటే అది ఖర్చులు అయిపోయి ఉండొచ్చు, లేకపోతే ఇరానీ కేఫ్ని మెయింటైన్ చేయడం కోసం వచ్చే అద్దెలు అయి ఉండొచ్చు, tea తయారు చేసుకోవడానికి కావాల్సిన ముడి సామాగ్రి పాలు, tea పొడి ఇలాంటి వాటి అందుబాటు తగ్గిపోవటం వల్ల, తర్వాత జనాభా పెరిగిపోయి జనాలు మొత్తం వేరే ప్రాంతాలకి వలస వెళ్ళిపోవటం వల్ల చాలా వరకు ఇరానీ కేఫీలు మూతపడ్డాయి.
మ్మ్.
ఈరోజు ఒక అంచనా ప్రకారం యాభై ఇరానీ కేఫ్లు hyderabadలో మిగిలి ఉన్నాయి.
మనం ఇంట్లో చేసుకునే tea కోసం మనం కొన్ని tea పొడులు అవి ఇవి కొంటుంటాం కదా. సో ఈ- ఈ hyderabadలో లోకల్గా ఏమైనా లంసా tea అని ఏదో వింటుంటాం కదా, అసలు అవి ఎన్ని ఉన్నాయి, ఎక్కడెక్కడ దొరుకుతాయి, ఎలా?
సో hyderabad లోపల రెస్టారెంట్స్ ఇరానీ కెఫేల ద్వారా tea అమ్మడం మొదలయ్యాక ముడి tea అమ్మే దుకాణాలు కూడా విపరీతంగా వచ్చాయన్నమాట.
మ్మ్.
మీకు బేగం బజార్ తీసుకున్నా, ఖిల్వత్ బజార్ తీసుకున్నా, లేదా ట్రూప్ బజార్ సారీ జనరల్ బజార్ సికింద్రాబాద్ తీసుకున్నా, అక్కడ మీకు ఒక ప్రధాన సెగ్మెంట్ అంతా కూడా tea లేదా కాఫీ పొడి అమ్మే దుకాణాలు వచ్చాయన్నమాట.
మ్మ్.
హోల్సేల్ మార్కెట్స్ అన్నిట్లో ఒక దుకాణం నుంచి తీసుకుని ఒక పది దుకాణాల వరకు ఖచ్చితంగా tea పొడి మాత్రమే అమ్మే దుకాణాలు ఉండేవి.
ఓకే.
అందువల్ల వీళ్ళు ఏం చేశారంటే అక్కడ అస్సాం నుంచో లేదా ఇక్కడ నీలగిరి నుంచో ఇంపోర్ట్ చేసుకున్న tea బస్తాలని తీసుకున్నాక వాటిలో వీళ్ళ సొంత ఎక్స్పెరిమెంట్స్ చేసుకొని కొన్ని మార్చుకొని టీలు అమ్మటం మొదలుపెట్టారు.
మ్మ్. మ్మ్. మ్మ్.
ఉదాహరణకి సిటీసీ tea.
మ్మ్.
సిటీసీ అంటే దాని లోపల కర్వ్డ్ టెక్స్చర్ ఉన్న tea అయి ఉండొచ్చు, డస్ట్ tea ఉండొచ్చు.
ఓ. మ్మ్.
సో tea వాళ్ళకి చేరుకున్నాక వాళ్ళ దగ్గర ఆ బస్తాల లోపల వచ్చిన టీని వీళ్ళు లోకల్గా సెగ్రిగేట్ చేసుకొని ఇది హై క్వాలిటీ, ఇది లో క్వాలిటీ, ఇందులో మా డస్ట్ మాత్రమే ఉంది, ఇలా విడతీసుకొని లోకల్గా అమ్మటం మొదలుపెట్టారనమాట.
మ్మ్.
వాటిల్లో ఒకటి ఇస్పహానీ tea అని ఇక్కడ దొరుకుతుంది hyderabad వరకు, ప్రత్యేకమైన బ్రాండ్ అది.
మ్మ్. ఆ.
కొన్ని tea షాప్స్లో మీరు వెళ్తే ఇక్కడ మేము ఇస్పహానీ tea మాత్రమే అమ్ముతాము అని ఉంటుంది.
మ్మ్. మ్మ్.
కొన్ని కెఫేస్ లోపల లాసా tea, లంసా tea అని దొరుకుతుంది.
అవును, ఇది విన్నాం. మ్మ్.
సో లాసా tea వచ్చేసి అది రెగ్యులర్ tea, లంసా tea లోపల వాళ్ళు చాక్లెట్ ఫ్లేవర్ అని చెప్తారు.
మ్మ్. మ్మ్.
అది తాగినప్పుడు మనకి ఒక డిఫరెంట్ టేస్ట్, డిఫరెంట్ అరోమా తెలుస్తుంది అనమాట. tea టేస్ట్ సేమ్ ఉంటుంది కానీ ఒక రకమైన సువాసన వస్తుంది.
మ్మ్. అంటే ఈ ఫ్లేవర్స్ అన్నీ వీళ్ళు యాడ్ చేయడమే అన్నమాట ఇక్కడ ఓన్గా.
అది లంసా tea. వీళ్ళు యాడ్ చేసి ఆ టీని అమ్మటం మొదలుపెట్టారు. రీప్యాకింగ్ లాగా చేస్తారనమాట, రీడిస్ట్రిబ్యూషన్ లాగా, హోల్సేల్గా టీని తెచ్చుకొని.
రైట్. మ్మ్. తెచ్చుకొని వీళ్ళు డిస్ట్రిబ్యూట్ చేస్తుంటారు.
అవును.
ఇంకేమన్నా?
సో ఇరానీ కెఫే చుట్టూరా ఉండే బిజినెసెస్ ఏంటి, ఇరానీ కేఫ్లకే మీకు అందుబాటులో ఉండే ఐటమ్స్ ఏమేమి ఉన్నాయి?
మ్మ్. ఆ. ఇప్పుడు ఇరానీ కేఫ్లో మనం చాయ్తో పాటు ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డిషెస్ ఏవో తీసుకుంటుంటాం కదా, స్నాక్స్ లాగా. సో అవి ఎలా డెవలప్ అయ్యాయి ఇక్కడ ఆ ఏరియాలో చుట్టూ?
సో ఇరానీ కేఫ్లు చాయ్ మాత్రమే కాకుండా చాయ్తో పాటు కొన్ని ఐటమ్స్ చాయ్తో కలిపి తీసుకునేందుకు వీలుగా తయారు చేసుకున్నారు.
మ్మ్.
వాటిలో hyderabadలో ముఖ్యంగా మనకు అందుబాటులో ఉండేది ఉస్మానియా బిస్కెట్.
ఉస్మానియా బిస్కెట్.
ఉస్మానియా బిస్కెట్ అందరికీ తెలుసు.
మ్మ్. మ్మ్.
అది hyderabadలోనే మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ పేరు మీద వచ్చిందనే ఒక వదంతు లేదా లోర్ కూడా మనం వింటూ ఉంటాం అన్నమాట.
మ్మ్.
సో కెఫే లోపల దొరికే టీతో పాటు ఉస్మానియా బిస్కెట్ తీసుకోవటం ఒక కంపల్సరీ ట్రెడిషన్. మీరు tea షాప్కి వెళ్ళి tea అడగంగానే వాడు టీతో పాటుగా ఒక మూడో నాలుగో బిస్కెట్లు తెచ్చి పెట్టేస్తాడు.
బిస్కెట్స్ తెచ్చిస్తారు.
మనం తింటే he'll charges for that, మనం తినకపోతే దానికి డబ్బులు తీసుకోడు, కేవలం టీకి మాత్రమే తీసుకొని వదిలేస్తారు.
okay.
అలాంటి ట్రెడిషన్ hyderabadలో. అంటే టీతో పాటు కంపల్సరీ బిస్కెట్స్ కూడా ఉంటాయి.
ఎవరైనా కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చారంటే భయపడతారు, ఏంటి వీడు చాయ్ చెప్పంగానే ఇన్ని ఇన్ని బిస్కెట్లు తీసుకొచ్చి ముందు పెట్టాడు.
<laughs> అదే ఎంతమంది ఉన్నారో అంతమందికి మనిషికి మూడు చొప్పున లెక్క కట్టి అక్కడ బిస్కెట్లు పెట్టేస్తారు అన్నమాట.
అదే. నేను కూడా ఇది ఎక్స్పీరియన్స్ చేశాను నేను hyderabad వచ్చినప్పుడు.
సో ఒక ఆరుగురు వచ్చారంటే పద్దెనిమిది బిస్కెట్లు ప్లేట్లో పెట్టేస్తారు అన్నమాట.
పెట్టేశారు, ఓ అమ్మ ఇంత ఇన్నిటికి బిల్లు కట్టాలా అనుకుంటారు అనమాట చూడంగా.
<laughs> అవును.
రైట్.
సో మనం ఒకవేళ బిస్కెట్స్ తినకపోతే tea వరకు మాత్రమే చార్జ్ చేస్తారు. బిస్కెట్స్ ఎన్ని తింటే అన్నిటికీ కన్జ్యూమ్ చేసుకున్న దాని పరంగా చార్జ్ చేస్తాడనమాట.
చాయ్.
సో బిస్కెట్స్తో పాటు మనకి సమోసా దొరుకుతుంది, ఆలూ సమోసా, ఆనియన్ సమోసా దొరుకుతాయి. తర్వాత కొన్ని ఇరానీ కెఫేలు వాళ్ళకంటూ స్పెషాలిటీ మొదలుపెట్టారనమాట. చాంద్ బిస్కెట్ అని మూన్ షేప్ లోపల బిస్కెట్స్ అమ్మటం, సాల్ట్ బిస్కెట్స్ అని ఉంటాయి వాళ్ళ దగ్గర, అవి కూడా టీతో పాటు కలిపిస్తారనమాట.
ఓకే.
ఇంకొంచెం ఎక్కువ తీపిగా తినే వాళ్ళ కోసం మీకు లైక్ ఫ్లేవర్డ్ బిస్కెట్స్ దొరుకుతాయి, చాక్లెట్ ఫ్లేవర్, మిల్క్ ఫ్లేవర్, తర్వాత క్యాష్యూ పీసెస్ పైన స్ప్రెడ్ చేసి ఉన్నది, బాదాం బిస్కెట్లు, తర్వాత పిస్తా బిస్కెట్లు, ఆరెంజ్ ఫ్లేవర్ బిస్కెట్లు, క్రీమ్ బిస్కెట్స్, ఇలా రకరకాల కుకీస్ అన్నీ కూడా వీళ్ళే తయారు చేసి ఆ బేకరీలోనే, లైక్ ఇరానీ కేఫ్ అంటేనే ఇరానీ కేఫ్తో పాటు అసోసియేటెడ్ ఒక బేకరీ పెట్టుకొని కేవలం బిస్కెట్లు మాత్రమే తయారు చేసేందుకు ఒక బట్టి లాంటిది పెట్టుకొని దాంట్లో నుంచి తయారు చేసి ఇవ్వటం ఉంది. ఈ మధ్య సమోసా, బజ్జీ ఇలాంటివి కూడా అమ్ముతున్నారనమాట, బోండా కూడా అమ్ముతారనమాట.
ఎగ్ బోండాలు అలాంటివన్నీ పెడుతున్నారు.
సో ఆ ఈవినింగ్ స్నాక్ టైం లోపల కావాల్సిన అన్ని ఐటమ్స్ కూడా ఇరానీ కేఫ్లో టీతో పాటుగా మనకి అందుబాటులో ఉంటుంది.
టీతో పాటు
సో ప్రధానంగా ఏంటంటే ఉస్మానియా బిస్కెట్ tea లేదా సమోసా tea, సమోసా చాయ్ అది.
సమోసా చాయ్ అంటే.
సో చాయ్ అనేది ఒక ఎకనామిక్ ఇది ఒక అట్మాస్ఫియర్, ఎకనామిక్ ఎకోస్ఫియర్ ఒకటి తయారై ఉండేదన్నమాట hyderabadలో.
అండ్
అంటే ఒక చాయ్ కెఫే ఉందంటే ఆ చాయ్ కెఫేతో పాటు చాయ్, సిగరెట్స్, then biscuits తయారు చేసే బేకరీ, వీటన్నిటికీ వాటికి అసోసియేటెడ్గా ఒక పాన్ షాప్, ఆ పాన్ షాప్లో అమ్మే సామాన్లు, వీటన్నిటికీ కన్జ్యూమర్స్, ఈ షాప్ కీపర్, వీళ్ళందరికీ ఒక బిజినెస్ సెంటర్లా ఉండేదన్నమాట.
సమోసా సమోసా బేకరీ. ఇది ఒక చిన్నపాటి బిజినెస్ సెంటర్
సో ఇరానీ కేఫ్ అంటే ఇరానీ కేఫ్ మాత్రమే కాదు, ఇరానీ కేఫ్లో చాయ్ మాత్రమే అమ్మరు.
చుట్టూ ఇవన్నీ ఉంటాయి.
సో ఒక పెద్ద ఈకో సిస్టమ్ ఉండేదన్నమాట.
వీటికి లింక్ అయ్యి ఇవన్నీ ఉంటాయి.
ఆ లింక్డ్ బిజినెస్ అన్నీ కూడా వీటి వల్ల డిస్టర్బ్ అయ్యాయి.
అదే
ఇప్పుడు ఈ irani chai తీసేయటం వల్ల, ఇరానీ కెఫేలు తగ్గిపోవటం వల్ల మీకు చాలా బిజినెసెస్ దెబ్బతిన్నాయి.
irani chai తీసేయడం వల్ల, అంటే కేఫులు తీసేయడం వల్ల దెబ్బతింటుంటాయి. ఇప్పుడు చాలా చోట్ల మనం కేఫుల్లో కూర్చున్నప్పుడు అంటుంటారు, అరే జాకే మలైకే మలై చాయ్ లెక్క మలై మార్కే చాయ్లా అంటుంటారు.
మలాయ్ మార్కే,
సో ఏంటి
మలాయి అంటే మీగడ. సో tea కప్పు లోపల tea మనం తాగుతున్నప్పుడు పైన ఒక పావు పోర్షన్ లేయర్ కేవలం పాల మీగడ వచ్చేలాగా వేసి ఇచ్చేవాళ్ళు అనమాట.
మ్మ్.
ఈ రోజుల్లో చాలా తక్కువ చోట్ల ఉంది. ఓల్డ్ సిటీకి వెళ్తే మనకు కొన్ని కేఫ్లో దొరుకుతుంది.
అవును.
కానీ ఒకప్పుడు ప్రతి కేఫ్లో కూడా ఒక రెగ్యులర్ tea ఉండేది, మలాయి మార్కే tea అని ఉండేది అనమాట.
మ్మ్. ఆ.
చాయ్, మలాయి మార్కే చాయ్.
మ్మ్.
మలాయి మార్కే చాయ్ అనేది కొంచెం ఎక్స్ట్రా కాస్ట్ ఉండేది. పైన ఒక లేయర్ పాల మీగడ యాడ్ చేసి ఇచ్చేవారు అనమాట.
మీగడలాంటి. సో చాలా చాయ్ గురించి చాలా విషయాలు మా ప్రేక్షకులతో పంచుకున్నందుకు thank you, thank you very much.
Thank you, thank you very much.